జనసేన పొత్తులో భాగంగా తొలి జాబితా విడుదల చేసిన నేపథ్యంలో ఉత్తరాంధ్రలో అసమ్మతి స్వరం వినిపించింది. నిరసన గళం నినదించింది. అసంతృప్తి జ్వాల రగులుతుంది. సీనియర్లకు కొంతమందికి షాక్ తగిలింది. మరికొంతమంది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన జలక్తో ఏమి చేయాలో తెలియని పరిస్థితిలోకి పోయారు. తొలి జాబితా విడుదల తర్వాత ఉత్తరాంధ్రలో పరిణామాలపై వాజీ న్యూస్ ప్రత్యేక కథనం మీకోసం.
తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుల్లో భాగంగా తొలి జాబితా విడుదల చేసిన నేపథ్యంలో ఉత్తరాంధ్రలో అసమ్మతి స్వరం వినిపించింది. నిరసన గళం నినదించింది. అసంతృప్తి జ్వాల రగులుతోంది. సీనియర్లకు కొంతమందికి షాక్ తగిలింది. మరికొంతమంది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఝలక్తో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోకి పోయారు. జనసేనతో పొత్తులు తెలుగుదేశం పార్టీలో ఆశావహులు కత్తులు దూసుకునే స్థాయికి వెళుతుందో, ఈ పొత్తు కొందరు రాజకీయ భవిష్యత్తును చిత్తు చేస్తుందో చెప్పలేము. బీజేపీతో పొత్తు కుదిరితే మరి ఎంతమంది తెలుగు తమ్ముళ్ళు త్యాగాలు చేయాల్సి వస్తుందో కాలమే నిర్ణయిస్తుంది. సర్దుబాట్లు సర్దుపోట్లు పొడుస్తాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన అభ్యర్థి లోకం మాధవికి టికెట్ కేటాయించడంతో తెలుగుదేశం పార్టీ నుంచి ఆశావహులుగా ఉన్న కర్రోతు బంగారురాజుకు మద్దతుగా భోగాపురం మండలం టీడీపీ అధ్యక్షుడు కర్రోతు సత్యంతో సహా కొంతమంది తమ పదవులకు రాజీనామా చేశారు. ఇటీవల జరిగిన శంఖారావం ముగింపు కార్యక్రమంలోనూ నియోజకవర్గంలో నారా లోకేష్ పర్యటనలోనూ అన్నీ తానే వ్యవహరించిన బంగారురాజుకు చాలా గట్టి షాక్ తగిలింది. గజపతి నగరంలో సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కేఏ నాయుడుకు బదులుగా పార్టీలోకి కొత్తగా వచ్చిన కొండపల్లి శ్రీనివాస్ పేరు ప్రకటించడంతో ఇప్పటికే కేఏ నాయుడు తన టీడీపీ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేశాడు. గజపతి నగరంలో ఆయనకు మద్దతుగా ఈరోజు పెద్ద ఎత్తున శాంతి ర్యాలీ చేపట్టారు. చాలా సంవత్సరాలుగా పార్టీని నమ్ముకుని అశోక్ గజపతిరాజు ఆశీస్సులు పుష్కలంగా కలిగిన కరణం శివరామకృష్ణకు మొండి చేయి చూపించడంతో నైరాశ్యంలోకి వెళ్లిపోయాడు. ఆయన తన రాష్ట్ర కార్యదర్శి పదవికి ఈరోజు రాజీనామా చేశారు. ఆయనకి టికెట్ ఇవ్వాలని ఆయన మద్దతుదారులు, అనుచరులు ఈరోజు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టారు. అనకాపల్లిలో జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ పేరు ప్రకటించడంతో ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఆవేదనతో రగిలిపోతున్నారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు తనకు తన కుమారుడికి కూడా సీట్లు కావాలని, లేదంటే తన స్థానంలో తన కుమారుడు విజయ్కి సీటు కేటాయించాలని కోరారు. ఆయన కోరికను కూడా చంద్రబాబు తీర్చకపోవడంతో నర్సీపట్నంలో చింతకాయల విజయ్ అభిమానులు తమ యువనాయకుడి భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్నారు. పార్టీలో మరో సీనియర్ నేత కళా వెంకట్రావు పేరు మొదటి జాబితాలో లేకపోవడం జీర్ణించుకోలేకపోతున్నారు. సీనియర్ నాయకుడిగా, పాలిట్ బ్యూరో సభ్యుడిగా, మాజీ మంత్రిగా, టీటీడీ చైర్మన్ గా అనేక పదవులు అలంకరించిన కళా వెంకట్రావు షాక్ కి గురయ్యారు. సాలూరు నియోజకవర్గం విషయంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన భంజ్దేవ్ను కాదని ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలవని సంజయ్ రాణి పేరు ప్రకటించడంతో భంజ్దేవ్ వర్గం అసంతృప్తితో రగిలిపోతోంది. చీపురుపల్లి టికెట్ ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది.
కిమిడి మృణాళిని కుటుంబం నుంచి వారసుడిగా వచ్చిన నాగార్జున గడిచిన కొన్నేళ్లుగా గళం విప్పి బొత్సపై పదునైన వ్యాఖ్యలు చేస్తూ ప్రచారంలో ఉన్నప్పటికీ తన పరిస్థితి ఏమిటో ఆయనకు అంతుచిక్కని పరిస్థితి. ఎన్నాళ్ల నుంచో ఆ స్థానం తనదేనని ఎదురు చూస్తున్న నాగార్జున నిరీక్షణ ఇంకా కొనసాగుతూనే ఉంది. చీపురుపల్లి నియోజకవర్గం నుంచి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తారని చెబుతున్నప్పటికీ అక్కడి నుండి పోటీ చేయడానికి గంటా ఇంకా సందిగ్ధంలోనే ఉన్నారు. పొమ్మను లేక పొగబెడుతున్నారని కొంతమంది విషయంపై చర్చించుకుంటున్నారు. విశాఖపట్నం విషయానికి వస్తే విశాఖ తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల పేర్లు మాత్రమే ప్రకటించడంతో మిగిలిన నియోజకవర్గాల్లో ఆశావహులు ఆందోళన చెందుతున్నారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం నుంచి గణబాబుకు సీటు కేటాయింపు చేయడంతో అక్కడ వాతావరణం కూడా గరంగరంగా మారింది. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి, పలాసకు చెందిన గౌతు శిరీష తొలి జాబితాలో వాళ్ల పేర్లు లేకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు. విశాఖపట్నం పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పరిస్థితి కూడా దయనీయంగా మారింది. అనకాపల్లి నియోజకవర్గంలో దాడి వీరభద్రరావు కుటుంబం కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. దాడి వీరభద్రరావు తనకు గానీ తన కుమారుడు రత్నాకర్కి గానీ అక్కడ టికెట్ ఆశించి భంగపడ్డారు. ఆశావహులు అంతర్మథనం చెందుతున్నారు. అశోక్ గజపతిరాజు అస్త్ర సన్యాసం చేయడంతో ఆయన కుమార్తెకు టికెట్ దక్కింది. విజయనగరం టికెట్ అతిథి గజపతిరాజు ప్రకటించడంతో ప్రత్యర్థి వర్గం సంబరాలు చేసుకోవడంతో బాబు నిర్ణయం ఏ పరిణామాలకు దారితీస్తుందో త్వరలోనే తెలుస్తుంది. విశాఖపట్నం నుంచి పాసర్ల ప్రసాద్, గజపతి నగరం నుంచి డాక్టర్ కెఏ నాయుడు, కరణం శివరామకృష్ణ, భోగాపురం నుంచి కర్రోతు సత్యం చేసిన రాజీనామాల పర్వాన్ని ప్రారంభించిందనే చెప్పాలి. మొత్తంగా చెప్పాలంటే తొలి జాబితా ప్రకటన తెలుగు తమ్ముళ్లలో పెద్దగా ఆనందాన్ని ఇవ్వలేదు.